Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, 5 ఏళ్ళు భక్తులకు ప్రసాదంగా ఇచ్చింది తిరుమల లడ్డు కాదా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాను. దాని కంటిన్యూషన్గా వీళ్ళని ఏం చేయాలి అని చెప్పేసి ఇంకొంచెం టైటిల్ కూడా ఎక్స్టెండ్ చేశాను నేను ఈ రోజున. ఇక్కడ ఈ టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే తిరుమల వెంకన్న, తిరుమల వెంకన్న అంటేనే ప్రత్యక్ష దైవం. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులందరికీ కూడా ఒక దేవదేవుడు ఆయన, ఒక సెంటిమెంట్ శ్రీవారు అంటేనే. తిరుపతి అన్న, తిరుమల అన్న, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం అన్న దాన్ని అందుకే మహాప్రసాదం అంటాం. అదేవిధంగా ఆ దేవదేవుడిని చూడాలనన్నా ఎక్కడ మొత్తం కోట్లాది మంది భక్తులు ఆయనకి సాగిలు పడుతూ ఉంటారు, పొర్లు దండాలు పడుతూ ఉంటారు. ఏదైతే మన అహంకారాన్ని బద్దలు చేసేలాగా మన జుట్టు ఏ దేవుడికి కూడా జుట్టు ఇవ్వం, ఎక్కడో ఒకటి అర దేవుళ్ళకి తప్ప. అలాంటిది మన తలనీలాలకు కూడా ఎంతో ఆనందంగా ఆయనకి సమర్పిస్తాం, మొక్కులు తీర్చుకుంటాం. కలియుగ ప్రత్యక్ష దైవం అని చెప్పేసి ఆయన్ని ఆ స్థాయిలో మనం కొలుస్తూ ఉంటాం. అలాంటి దేవదేవుడికి సంబంధించి లడ్డు, లడ్డు అంటేనే తిరుమల లడ్డూకున్నంత సెంటిమెంటు ఏ స్వామివారి ప్రసాదానికి కూడా ఉండదు. అంత టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ, మనం దేవదేవుని దర్శించుకోవడానికి మనం వెళ్తూ ఉంటే లోపలికి ఆ పోటు నుంచి, లడ్డు తయారీ కేంద్రం నుంచి బయటకు వచ్చే ఆ సువాసన ఏదైతే ఉంటుందో అంత మనల్ని తన్మయత్వం చెందేలాగా చేస్తుంది అనమాట. అంత సుగంధ ద్రవ్యాలు కానీ, ఆ లడ్డూలో వాడే పదార్థాలు కానీ, అదేవిధంగా స్వచ్ఛమైన నెయ్యి కానీ, ఇవన్నీ కూడా మనల్ని భక్తుల్ని నిజంగానే తన్మయత్వంలో ముంచుతాయి. ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ వస్తూ ఉంటేనే ఇక అది ఒక మహాప్రసాదం లాగా భావిస్తారు. ముందు ఆ దేవదేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే భక్తులు కూడా దాన్ని స్వీకరిస్తారు. అంత ప్రాశస్త్యం ఉంది తిరుమల లడ్డూకి. అలాంటి లడ్డూలో కల్తీనా అంటే అది నిజంగా అదొక అరాచకం. అసలు అది చెప్పుకోవడానికి కూడా చాలా అసహ్యంగా ఉన్న టాపిక్ ఇది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Chandrababu Naidu first time cabinet మీటింగ్లో ఆఫ్ the record మాట్లాడారు తిరుమల లడ్డు వ్యవహారం, కల్తీ వ్యవహారం గురించి. అది బయటికి లీక్ అయింది మొత్తం, అది తర్వాత మొత్తం వైరల్ అయిపోయింది. అటు సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమింగ్ కానీ, నేషనల్ మీడియా కూడా దీన్ని టేకప్ చేసింది. తిరుమల లడ్డు ఏదైతే దానిలో జంతువుల కొవ్వు కలిసింది అనేది లీక్ అయిన తర్వాత మొత్తం నేషనల్ మీడియా కూడా టేకప్ చేసింది. రాష్ట్రాల వారీగా చాలామంది వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టడం జరిగింది, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తారా అని చెప్పేసి. అయితే ఈ చర్చ అంతా జరిగిన తర్వాత అటు కోర్టుకు కూడా వెళ్ళున్నారు వైఎస్ఆర్సీపీ కానీ వీళ్ళు. కోర్టు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆధారాలు లేకుండా పూర్తి స్థాయిలో ఇలా అనడం కరెక్ట్ కాదు అని చంద్రబాబు నాయుడిని వార్న్ చేసే ప్రయత్నం కూడా చేసింది. అయితే దీని మీద అసలు నిజానిజాలు ఏంటో తేల్చాలని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేస్తే దాని మీద సిబిఐ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీంని అయితే ఏర్పాటు చేసింది. సో ఆ సిట్ ఆధ్వర్యంలో ఈరోజు చాలా సంచలనాలు బయటకు వస్తూ ఉన్నాయి దాదాపు ఏడాది కాలంగా.
ఈ క్రమంలోనే లేటెస్ట్గా మనం చూసినట్లయితే అజయ్ కుమార్ సుగంధని అయితే అరెస్ట్ చేస్తున్నారు. ఈ అజయ్ కుమార్ సుగంధని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన బయట పెట్టిన కొన్ని సంచలనాలు అయితే ఉన్నాయో అవి నిజంగానే చాలా అరాచకం అసలు అవి మనం తెలుసుకుంటే. నిజానికి బోలే బాబా డైరీ కూడా ఇక్కడ ప్రధానంగా వార్తల్లో నిలుస్తూ ఉంది. అతను A16గా అరెస్ట్ అయి ఉన్నారు అజయ్ కుమార్. బోలే బాబా డైరీని ఆ రోజు టీటీడీ వాళ్ళ నియామకాలకు వాళ్ళ కండిషన్స్కి అనుగుణంగా లేదని దాన్ని పక్కన పెట్టారు. కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో బోలే బాబా కూడా డైరీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అసలు వాళ్లే మొత్తం కథంతా నడిపించారు. అసలు వాళ్ళ వెనక ఎవరున్నారనేదే ఈరోజు ఎంక్వైరీ నడుస్తూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే లోకల్గా బోలే బాబా డైరీ ప్రతినిధులు ఏం చేశారంటే లోకల్గా ఉన్న ఒక హర్ష డైట్స్ అనేది మూతపడుతూ ఉంది ఆ కంపెనీ, దాన్ని హైర్ చేసుకున్నారు వీళ్ళు ఆ మూతపడే కంపెనీని. వాళ్ళ ద్వారా కెమికల్స్ పర్చేజ్ చేయించారు ఇతర రాష్ట్రాల నుంచి. ఇంకోవైపు చూస్తే వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ ఇలాంటి డైరీని చెన్నైలో ఉన్న డైరీని అడ్డు పెట్టుకొని వాళ్ళ ద్వారా పామాయిల్ని ఇంపోర్ట్ చేయించారు. వాళ్ళు కూడా కొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు. సో ఒక డంప్ని ఇంపోర్ట్ చేయించారు. చేయించిన తర్వాత ఇక్కడ ఈ పామాయిల్కి ఈ కెమికల్స్ అన్నిటిని కూడా యాడ్ చేసే ప్రయత్నం చేశారు. అక్కడ మనం చూస్తే దాదాపు 68 లక్షల కిలోలు నెయ్యి ఆర్డర్ ఇచ్చింది ఆ రోజు ఆ స్పాన్లో టీటీడీ. ఇక్కడ మనం చూసినట్లయితే దాంట్లో మనం ఆ నెయ్యిలో ఆ పామాయిల్లో కలిపిన కొన్ని అవశేషాలు మనం చూసినట్లయితే ఇవి ఘీ ఆర్టిఫిషియల్ ఎసెన్స్ కలుపున్నారు దాంట్లో, acetic acid, lactic acid, beta carotene ఇలాంటివన్నీ కలిపారు, మోనోగ్లిజరైడ్స్ ఇలాంటివన్నీ కలిపిన తర్వాత అది చూస్తానికి నెయ్యిలాగే ఉంటుందన్నమాట. సో ఏదైతే థిక్నెస్ అంతా పెరుగుతుంది ఈ కెమికల్స్ వల్ల, చూడడానికి నెయ్యిలాగే ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి టీటీడీ మీద డంప్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళు దాన్ని తీసుకొచ్చి అటు లడ్డుతో పాటు పోటు తయారీ కేంద్రంలో డంప్ చేయడంతో పాటు ఇతర అన్నప్రసాదంలో అన్నింటిలో కూడా అదే నెయ్యిని వాడడం జరిగింది. అంటే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఖర్చు పెట్టింది 250 కోట్లు. మొత్తం ఒక ఇంత పెద్ద స్కామ్ అనేది టీటీడీ బోర్డు చైర్మన్కి తెలియకుండా, టీటీడీలో ఉన్న ఈఓలకి జేఈఓలకి తెలియకుండా, లేకపోతే దాన్ని మానిటరింగ్ చేస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందంటే చిన్న పిల్లాడు కూడా ఈరోజు నమ్మరు. అందుకే ఈరోజు ఈ సంచలనాలు ఆయన బయటపెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో జంతువుల అవశేషాలు లేకపోయినప్పటికీ దాంట్లో ఇన్ని కెమికల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ అరాచకం బయటకు వచ్చింది. నిన్నటిదాకా మనం అందరం ఏమనుకున్నామంటే నెయ్యిలో కల్తీ జరిగింది అనుకున్నాం, కానీ ఈరోజు అసలు అది నెయ్యే కాదని తేలిపోయింది. పామాయిల్లో దాన్ని మామూలుగానే దరిద్రం, ఆ దరిద్రంలో ఇంకా ఈ దరిద్రాన్ని యాడ్ చేసి లడ్డూ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. కోట్లాది మంది భక్తులు మహాప్రసాదంగా భావించే లడ్డు మరి వీళ్ళు తిన్నాళ్ళంతా కూడా మళ్ళీ వాళ్ళ ఆరోగ్యాలు ఏం కావాలి అంటే వీళ్ళు భక్తులనే కాదు అటు దేవుణ్ణి కూడా మోసం చేసినట్టే. నిజంగా ఆ మహాప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టే, తిరుమల శ్రీవారి దగ్గర పెట్టే తర్వాత భక్తులకు అందజేస్తారు. మరి ఆయన కూడా అవమానించినట్టే కదా. ఈ అవమానం కారణంగానే ఆయనకి దేవుడు పంగనామాలు పెట్టుంటారు, అందుకే 11 సీట్స్ వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. సో ఇక్కడ మనం చూస్తే ఈరోజు ధర్మారెడ్డిని విచారిస్తూ ఉన్నారు సిట్టు, ఇక సుబ్బారెడ్డి కూడా నోటీసులు ఇచ్చినారు, ఆయన 13, 15 హాజరు కాబోతున్నారు. ఇక మొత్తానికైతే అసలు వీళ్ళని ఏం చేయాలి అంటే సింపుల్గా ఒక జైలు శిక్ష, లేకపోతే సింపుల్గా తీసుకెళ్ళి జైల్లో అన్నీ అమర్చి పెడతామా, ఇలాంటివి సరిపోవు వీళ్ళకి.
ఇప్పటికే పొలిటికల్గా వీళ్ళ మొత్తాన్ని ఎక్కడికక్కడ బ్లాక్ చేసి దేవుడు తానేంటో చూపించాడు. కానీ ఇలాంటి వాళ్ళందరికీ శిక్షలు కఠినంగా ఉంటేనే దేవుణ్ణి కూడా మోసం చేసే స్థాయికి ఎదగకుండా ఉంటారు. ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ కావాలి. ఈరోజు సిట్ తీసుకోబోయే నిర్ణయం కానీ, అటు ప్రభుత్వం దీని మీద ఫోకస్ పెట్టే విధానం కానీ ఒక స్ట్రాంగ్ లెసన్ లాగా ఉండాలి. శ్రీవారి విషయంలో ఇంకెవ్వరు కూడా ఇలాంటి అరాచకాలకి పాల్పడకుండా ఒక లెసన్ లాగా ఉండాలనేది ఈరోజు భక్తులు కోరుకుంటా ఉన్నారు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.